మన జీవితంలో మనం ఎటువంటి వ్యక్తులను కలుస్తామో అటువంటి వ్యక్తుల ప్రభావం మన పైన ఉంటుంది. సో మనము కొద్దిగా తెలివిగా ఆలోచించి మనం ఎటువంటి వ్యక్తులతో మనం కలిసి ఉంటే మన జీవితం బాగుంటుంది, మనకు కొద్దిగా మంచి జరుగుతుంది, మనకు కొద్దిగా జ్ఞానం పెరుగుతుంది, మనం కొత్త విషయాల్ని నేర్చుకోగలుగుతాము. అటువంటి వ్యక్తులతోనే మీరు ఎక్కువ సమయాన్ని గడపటానికి ప్రయత్నం చేయండి. అది కాకోకుండా మీరు కాలాన్ని వృధా చేస్తూ, అలా కాలాన్ని వృధా చేసే వారితో స్నేహం చేస్తూ మీరు ఉన్నారంటే మీరు జీవితంలో ఎప్పటికే కానీ విజయాల్ని సాధించలేరు. మీరు విజయాల్ని సాధించాలి అనుకునేటప్పుడు క్రమశిక్షణ చాలా అవసరం. మీరు ఉంటున్న ప్రదేశం మాత్రమే కాదు, ప్రపంచం చాలా పెద్దది, ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఒకే ప్రదేశంలో కట్టుబడి నేను ఇక్కడే ఉంటాను, ఈ ఊర్లోనే ఉంటాను, ఈ ఊరు వదిలిపెట్టి నేను ఎక్కడికి పోను, అలా బావిలో కప్ప మాదిరి అక్కడక్కడే ఉన్నారంటే మీరు ఎప్పటికీ ఎదగలేరు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ప్రపంచం విశాలమైనది, చాలా విశాలమైనది. ఈ ప్రపంచంలో నిన్ను గుర్తించే వ్యక్తులు కూడా ఉంటారు. ఈ ప్రపంచంలో నీకు చోటు ఉంది. నీకు గుర్తింపు లభించే చోటు నీ ఊర్లో లేకపోవచ్చు, ఇంకొక ఊర్లో, ఇంకొక పట్టణంలో, ఇంకొక దేశంలో, ఏమో ఎక్కడో నీకు ఖచ్చితంగా విలువ ఉంటుంది. నీకు విలువ ఎక్కడైతే లభిస్తుందో నువ్వు అక్కడ మాత్రమే ఉండాలి. నువ్వు అక్కడికి, అది ఎంత దూరమైనా నువ్వు అక్కడికి పో, ఆ విలువ నీకు లభిస్తుంది. నీకు విలువ లేని చోట అరక్షణం కూడా నువ్వు ఉండకూడదు. ఇది బాగా యువత, నేటి యువత బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, నీకు విలువ లేని చోట నువ్వు ఉండకూడదు. నీకు విలువ లేని చోట నువ్వు ఉన్నావంటే కాలాన్ని వృధా చేసినట్లే. Time waste is life waste అంటారు. కాలాన్ని వృధా చేస్తున్నావు అంటే నీ జీవితాన్ని నువ్వు వృధా చేసుకుంటా ఉన్నావు. అలా చిటిక వేసినట్టుగా కాలం అనేది అలా గడిచిపోతూ ఉంది, అలా సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. ఈ కాలంలో మరీ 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 వేగం పెరిగిపోయింది. సో కాబట్టి ఒకే చోటలోనే ఉండి ఆలోచిస్తా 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 ఎందుకు నాకు టైం రాలేదు టైం రాలేదు, నీకోసరం టైం రాదు. నువ్వు టైంతో పాటు వెళ్ళిపోవాలి, నువ్వు కాలంతో పాటు వెళ్ళిపోవాలి. అంతేగాని నీకోసం ప్రత్యేకించి ఏది రాదు.
నువ్వు వచ్చిన అవకాశాల్ని ఉపయోగించుకోవాలి. అవకాశాలు ప్రతి ఒక్కరికి రావు. నువ్వు అనుకున్నప్పుడే రావు, నువ్వు కావాల్సినప్పుడే రావు. ఆ అవకాశం తలుపు తట్టినప్పుడు దాన్ని అలా అందుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. ఇది యువత బాగా నేర్చుకోవాలి. ఇది నేర్చుకోకపోతే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా మీ జీవితంలో ఎక్కడున్నవారు అక్కడే ఉంటారు. మీ ఊర్లో అక్కడే ఉంటావు, ఇంకెక్కడికి పోవు, ఆడే ఉంటావు. ఖానా పీనా సోనా అన్నట్టుగా లైఫ్ ఉంటుంది అనమాట. సో ప్లీజ్ అలాంటి జీవితాన్ని మాత్రం కోరుకోవద్దండి నేటి యువత. దయచేసి అలాంటి జీవితాన్ని కోరుకోవద్దు. మేల్కోండి, వేకప్ ప్లీజ్, మేల్కోండి. ప్రపంచం చాలా పెద్దగా ఉంది. మీరు అనుకుంటే దేన్నైనా సాధిస్తారు. కలలు కనండి, గొప్పగా కనండి, కలలు గొప్పగా కనండి. కలల్ని గొప్పగా కని మీరు ఉన్న ప్రదేశం నుంచి ప్రపంచాన్ని కొద్దిగా తిరిగి చూడాలనే ఆశను కూడా మీలో పెంపొందించుకోండి. మనిషి తిరగకపోతే చెడిపోతాడు. ఇది కరెక్ట్ పాయింట్ బా. మనిషి తిరగకపోతే చెడు, తిరగకపోతే జ్ఞానం రాదు, తెలియదు, ప్రపంచం ఏమనేది మీకు తెలియదు. మీరుండున్న ఊర్లో, మీ ఊర్లో అది ఏముందో అది మాత్రమే ప్రపంచం కాదు. బావిలో కప్పల మాదిరి బతకద్దండి, బ్రతకద్దండి. దయచేసి బావిలో కప్పల మాదిరి బ్రతకద్దండి. ప్రపంచం విశాలంగా ఉంది, ప్రయాణించండి, కొత్త వ్యక్తుల్ని కలవండి, మీకన్నా ఉన్నతంగా ఆలోచించే వాళ్ళ గురించి తెలుసుకోండి, వాళ్ళతో కుదిరితే స్నేహం చేయండి, వాళ్ళ మాటలు వినండి, వాళ్ళ సలహాలు తీసుకోండి, మీరు కూడా కొత్తగా ఆలోచించండి. ఏదైనా సరే ప్రయత్నం చేయండి, ప్రయత్నించండి, పదే పదే ప్రయత్నం చేయండి. మీ అనుభవాలనే పాఠాలుగా మార్చుకోండి. ఎప్పుడే కానీ నిరాశ నిస్పృహలను దగ్గరికి రానిచ్చద్దండి. ఇది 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 ఎంత త్వరగా మీ జీవితంలో మీరు తెలుసుకుంటే అంత గొప్పగా, అంత ప్రకాశవంతంగా, అంత వండర్ఫుల్గా మీ జీవితం ఉంటుంది. ఇది ఇది ఫ్యాక్ట్, ఇది నిజం. ఇక్కడ ఎవడు మీకోసం వచ్చేసి ఆ మీ జీవితాలను నేను మార్చేస్తాను, మీకోసం నేను ఉంటాను, అది ఇదని ఎవడన్నా అంటున్నాడంటే అదొక పెద్ద డ్రామా. మీ జీవితాల్ని మీరే మార్చుకోవాలి. మీ జీవితంలో మీరే విజయం సాధించాలి. మీ జీవితంలో మీరే మీకు కావాల్సిన డబ్బు కానీ, మీకు కావాల్సిన ఎనీ కైండ్ ఆఫ్ కంఫర్ట్, మీ మీ జీవితంలో మీకు కావాల్సింది ఏదైనా సరే మీరు సంపాదించుకోవాలే కానీ మీకు వేరే వాడు తెచ్చిస్తాడంటే అవన్నీ అబద్ధాలు. ఒకవేళ తెచ్చి ఇచ్చినా కూడా it's very temporary.
దాని వెనక రీజన్స్ వేరే ఉంటాయి. ఒకవేళ ఒకడు మనకి ఏదైనా ఫ్రీగా ఇస్తానంటే ఎందుకు ఇస్తాననే క్వశ్చన్ రైజ్ అవ్వాల మైండ్లో. ఆ ఇస్తానాళ్లే తింటానంటే జీవితాంతం బానిస బతుకుంటుంది. ఇదైతే ఫ్యాక్ట్ మా. సో ఈ బానిస బతుకు నుంచి బయటికి రాండి దయచేసి. యువత బయటికి రావాలి. యువత బయటికి రాలేదు అంటే, ఈ బానిస బతుకు నుంచి బయటికి రాలేదంటే జీవితం నాశనం వన్ హండ్రెడ్ పర్సెంట్. ఇది పక్క, వందకు వంద శాతం మీ జీవితాలు అయితే నాశనం అయిపోతాయి. చాలామంది కూడా అయ్యో నా జీవితంలో అప్పుడు అవకాశం ఏదో అది కోల్పోయినాను, ఇది కోల్పోయినా, అయ్యో నా జీవితం ఇదే ఇలాగైపోయింది అని చెప్పేసి కూర్చొని ఏడుస్తూ ఉంటారు. దానివల్ల ఏ ఏమొస్తుంది? కూర్చొని ఏడిస్తే ఏ మొత్తం అన్నీ మారిపోతాయి? మారిపోవు కదా. మారిపోకపోగా కాలం వృధా అవుతుంది. అలా కాలాన్ని వృధా చేసుకుంటూ ఒక రోజు, రెండు రోజులు, వారము, నెలలు, సంవత్సరాలు అలాగే గడిచిపోతూ ఉంటే నువ్వు ఎక్కడున్నావు అని అక్కడే ఉంటావు. ఇంకా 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 దారిద్ర్యంలో కూరుకొని పోతావు. సో కాబట్టి నీ శరీరం ఆరోగ్యంగా ఉన్నప్పుడే, నీ బుర్ర పదునుగా చలాకీగా పనిచేస్తున్నప్పుడే, అన్ని అవయవాలు బాగున్నప్పుడే లే, పరిగెత్తు, ప్రపంచాన్ని తిరుగు. ప్రపంచాన్ని తిరగకపోయినా కనీసం నీ దేశంలో అయినా సరే తిరుగు. ఎవరెవరు ఎలా ఉన్నారనేది తెలుసుకో, ఎలా విజయాలు సాధిస్తున్నారో తెలుసుకో, ఎలా డబ్బును సాధిస్తున్నారో తెలుసుకో, ఎన్ని మార్గాలు ఉన్నాయో తెలుసుకో. ఆనందాన్ని ఎన్నో రకాలుగా పొందొచ్చు, అవన్నీ తెలుసుకో. జ్ఞానాన్ని పెంచుకుంటేనే జీవితంలో సఫలీకృతం అవుతాం. జీవితం ఫలవంతంగా కావాలంటే, ఫ్రూట్ఫుల్గా ఉండాలంటే ఒక మనిషి ప్రయాణించాలి, ప్రదేశాలను చూడాలి, ధ్యానం కూడా చేయాలి, యోగిగా జీవించు. యోగిగా జీవించడం అంటే ఏదో రంగురంగుల బట్టలు వేసుకొని అన్నిటికీ గుడ్ బై చెప్పేసి ఏదో చ పుట్టల్లో చెట్టల్లో కొండల్లో కూర్చొని ఆ నేను హిమాలయాలకు వెళ్ళిపోయి ధ్యానం చేస్తాను, that is not a yogi life. Yogi జీవితం అంటే అలా కాదు. ఒక ఫిలాసఫీ, ఒక క్రమశిక్షణ, ఒక అవగాహన. ఓకే, ఇది నా జీవితం, నా జీవితాన్ని నేను కొన్ని ప్రిన్సిపల్స్తో, ఇటువంటి ఆలోచన ధోరణితో, ఇటువంటి అలవాట్లతో ఒక నీకు నువ్వుగా నియమించుకో, నీకు నువ్వుగా ఒక ఫిలాసఫీని పెట్టుకో, నీకు నువ్వుగా ఒక ఒక వరల్డ్ అనేది క్రియేట్ చేసుకొని అలాంటి ఒక జీవితాన్ని నువ్వు జీవించగలిగినావు అంటే నువ్వు యోగిగా జీవిస్తున్నట్టే. నిన్ను గురించి నీకు ఆలోచన ఉంది, నేను I want to be a better person, నేను ఇంకా బెటర్ అవ్వాలా, ఇంకా బెటర్ అవ్వాలి, ఇంకా ఏదో నేర్చుకోవాలా, ఇంకా ఏదో నేర్చుకోవాలా, నన్ను నేను తెలుసుకోవాలా, ఈ ఆలోచన నీ మైండ్లో ఉందా, నువ్వు యోగివే, గుర్తుపెట్టుకో.
నువ్వు యోగివే ఈ ఆలోచన ఉంటే. ఈ ఆలోచన లేదా ఎవడన్నా ఇస్తే తిందాం, ఎవడన్నా ఏమన్నా ఇస్తే తిందాం అనే ఫీలింగ్స్తో నువ్వు మీ ఊర్లోనే అక్కడే ఉన్నావంటే ఇంక దానికి ఒక పేరు ఏముంటుందో నాకైతే తెలియదు. బట్ అటువంటి వ్యక్తులైతే కనుక ఎప్పటికీ అక్కడే ఉండిపోతారు. సో నిన్ను ఎక్కడైతే విలువనిస్తారో, నిన్ను ఎక్కడైతే గుర్తిస్తారో అటువంటి ప్రదేశాల్లో, అటువంటి సమాజంలో, అటువంటి వ్యక్తుల దగ్గరే నువ్వు ఉండాలి. అటువంటి వ్యక్తులతోనే నువ్వు మెలగాలి, తిరగాలి కూడా. సో కాబట్టి కాలాన్ని వృధా చేయొద్దండి. దయచేసి యువత కాలాన్ని వృధా చేయొద్దండి. ఇక్కడ ఎవ్వరు పర్ఫెక్ట్ ఏం కాదు. ప్రతి ఒక్కరూ వాళ్ళ లైఫ్లో కొన్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు. కొన్ని తెలుసో తెలియకో కొన్ని గుడ్ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి, అందులో కొన్ని బిటర్ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి, అంటే కొన్ని చేదు అనుభవాలు ఉంటాయి, కొన్ని మంచి అనుభవాలు ఉంటాయి. కానీ ప్రతిదీ నీకు ఒక పాఠంగా దానిలో నుంచి నేను ఏం చేయాలా, ఏం చేయకూడదు, ఏం చేస్తే ఏం జరిగింది, ఇవన్నిటినీ సూక్ష్మంగా కొద్దిగా తెలుసుకోగలిగిన తెలివితేటలు ఉండగలిగితే చాలు. నీ లైఫే నీకు పెద్ద పాఠం, నీ లైఫే నీకు గురువు. Life itself is a greatest master. అది తెలుసుకుంటూ మనం ముందుకెళ్ళిపోవచ్చు. సో కాబట్టి ప్లీజ్ అర్థం చేసుకోండి, తెలుసుకోండి. జీవితంలో ప్రతి ఒక్కరూ ఆనందాన్ని పొందొచ్చు, ప్రతి ఒక్కరూ ఆత్మ సంతృప్తిని పొందొచ్చు. నిజమైన ఆత్మ సంతృప్తే విజయం. విజయం అంటే నీ ఆత్మకు కూడా ఆనందాన్ని కలిగించగలిగింది, నీ ఆత్మకు కూడా హాయిని కలిగించగలిగింది. నీ మనసుకు మాత్రమే కాదు, శరీరానికి మాత్రమే కాదు, ఆత్మకు కూడా హాయిని కలిగించగలిగిందే నిజమైన విజయం. అలాంటి విజయం నీకు కావాలంటే నువ్వు జ్ఞానాన్ని పెంపొందించుకో. తెలివి ఉండగలిగితే నువ్వు ప్రపంచాన్ని చూడొచ్చేమో, ప్రపంచం తిరగచ్చేమో, ప్రపంచంలో ఉండే ఎన్నో విషయాలు తెలుస్తాయి. కానీ తెలివి మాత్రమే కాదు, జ్ఞానం కూడా అవసరం. అలాంటి జ్ఞానం నీలో ఉదయించాలంటే ధ్యానం చాలా అవసరం. ఆ ధ్యానం చేయాలంటే నీతో నువ్వు కొద్ది సమయాన్ని ప్రతిరోజు గడపడం అయితే నేర్చుకో, అలవాటు చేసుకోండి. నీతో నువ్వు గడిపినప్పుడు మాత్రమే నువ్వు ఏంటి అనేది నీకు తెలుస్తుంది, నువ్వు ఎవరు అనేది నీకు తెలుస్తుంది, నీలో ఏం జరుగుతుంది, ఎటువంటి భావావేశాలు నీలో ఉన్నాయి, నీలో ఎటువంటి నడవడిక ఉంది, నువ్వు చేస్తున్నది మంచా చెడా, నిన్ను నువ్వే పరీక్ష చేసుకోవచ్చు, నిన్ను నువ్వే ప్రశ్నించుకోవచ్చు, నీకు నువ్వే సమాధానాలు చెప్పుకోవచ్చు.
ఈ క్రమంలో నిన్ను నువ్వు తెలుసుకుంటావు. సో కాబట్టి ధ్యానం చేస్తేనే జ్ఞానం పెరుగుతుంది. తెలివి, జ్ఞానం ఈ రెండు వేరు వేరు. సో కాబట్టి నీ లోపలికి నువ్వు పోయినప్పుడు, నువ్వు కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తావే, నీలో నువ్వు ఉన్నప్పుడు జ్ఞానం అనేది వెలుగుతుంది. ఆ జ్ఞానపు వెలుగుల్లో నిన్ను నువ్వు తెలుసుకుంటావు. ఇది గుర్తుపెట్టుకో. సో కాబట్టి దయచేసి అందరికీ నా విన్నపం, నా సలహా ఏంటంటే, ఒకే చోట ఉండద్దండి. అవకాశం ఉంటే తిరగండి, ప్రపంచాన్ని చూడండి. ఒక్క ఆచార వ్యవహారాలు మనకు సంబంధించిందే కాదు, ఎన్నో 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 విషయాలు ఉన్నాయి, ఎన్నో వింతలు ఉన్నాయి. మీరు ఆశ్చర్యపోతారు, మీరు ఆశ్చర్యపోతారు. అరే ప్రపంచంలో ఇలాంటి వ్యక్తులు కూడా ఉన్నారా, ఇలాంటి ఆచారాలు కూడా ఉన్నాయా, ఇలాంటి నమ్మకాలు కూడా ఉన్నాయా, ఇటువంటి వింతలు ఉన్నాయా, ఇటువంటి అద్భుతాలు ఉన్నాయా, ఇటువంటి రుచికరమైన వంటలు ఉన్నాయా, మీరు ఊహించని కూడా ఊహించలేరు. అవన్నీ మనము స్మార్ట్ ఫోన్ల్లో, టీవీల్లో చూడడమే కాదు, మనం కూడా ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళి మనం కూడా వాటిని నిజంగానే ఉన్నాయా లేదనేది కూడా మనం తెలుసుకోవాలి కదా. మనకు కూడా ఉంటుంది కదా. సో ప్రయత్నం అయితే చేయండి. నువ్వు మీరు ప్రయత్నమే చేయకపోతే వాటినన్నింటినీ మీరు ఎలా తెలుసుకోవడానికి వీలవుతుంది? అవి మీ జీవితంలోకి రావాలి అంటే మీరు ప్రయత్నం అయితే చేయాలి. ప్రయత్నించండి పదే పదే. మీరు తప్పకుండా సఫలీకృతులు అవుతారు. మీరు అనుకున్నది సాధిస్తారు. మీ లక్ష్యాల్ని కూడా మీరు చేరుకుంటారు.